వంశీ చంద్రబాబు భువనమ్మలని తిడితే జగన్ పైశాచిక ఆనందం పొందాడని, అధికార మదంతో వాగిన వారంతా జైలుకు వెళ్లక తప్పదని టీడీపీ నేత బుద్దా వెంకన్న పేర్కొన్నారు. అలాంటి వారిని సమర్థిస్తున్న జగన్ కూడా రానున్న ఎన్నికల్లో పులివెందులలో ఓటమి పాలవుతారని స్పష్టం చేశారు. విజయవాడలో అల్లరిమూకలతో గొడవలు సృష్టించాలని జగన్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ పై టీడీపీ నేత బుద్దా వెంకన్న ఫైర్ అయ్యారు. బుధవారం తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వెంకన్న మాట్లాడుతూ పిల్ల సైకో వంశీని పరామర్శించేందుకు పెద్ద సైకో వచ్చాడన్నారు. ఒక పథకం ప్రకారం కిరాయి మూకలను విజయవాడ తీసుకువచ్చాడని పోలీసులు ముందే పసిగట్టి ఎక్కడికెక్కడ నివారించారన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉందని చెడగొట్టడమే లక్ష్యంతో జగన్ కుట్రలు చేస్తున్నారని అన్నారు. పోలీసులు ఎక్కడున్నా వారి బట్టలు ఊడదీస్తానని చేసిన వ్యాఖ్యలు జగన్ నైజాన్ని మరోసారి బయటపెట్టాయన్నారు. వంశీని పరామర్శించిన జగన్ చరిత్రహీనుడిగా మిగిలాడని, ఈసారి పులివెందులలో కూడా జగన్ ఓటమి పాలవడం ఖాయమని అన్నారు. వంశీ నాని వ్యాఖ్యల వల్లే వైసీపీ నష్టం జరిగిందని ఆ పార్టీ వాళ్లే అంటున్నారు అని అన్నారు.
పరామర్శించడానికి వచ్చినటువంటి పెద్ద సైకో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉండడమే కాకుండా, నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక పథకంతో విజయవాడ వచ్చాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి కిరాయి రౌడీలందరినీ కూడా విజయవాడ తరలించి నిన్న విజయవాడలో అల్లర్లు సృష్టించడానికి ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశాడు. అది పోలీసు ముందే పసిగట్టుకొని ఎక్కడికక్కడ వాళ్ళని నివారించడంలో పోలీసులు సఫలమయ్యారు. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న వంశీని కలిసి బయటకు వచ్చి పోలీసులు ఎవరైతే వాళ్ళ అరెస్టులు చేశారో ఎక్కడున్నా బట్టలు ఊడదీస్తానని ఒక పెద్ద జోక్ వేసాడు. అది అసలు ఇతను వాళ్ళ పిల్లల్ని కలవాలని లండన్ వెళ్ళాలంటేనే కోర్టు పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఇతనంట పోలీసులు బట్టలు ఊడదీస్తాడట. ఇది వంశీని ఏళ్ళని లోపడేసినందుకు. అసలు వంశీని నిన్న జైల్లో కలిసి నువ్వు చరిత్రహీనుడు అయిపోయావు. వంశీని జైల్లో పెట్టినప్పుడు కనీసం ఆ రోజు ఖండిద్దామా వద్దా, ఖండిద్దామా వద్దా అని మీనమేషాలు లెక్కించి ఖండించడం కూడా ఆ రోజు నువ్వు ఖండించలా. తర్వాత ఎప్పుడైతే ఇవాళ వైసీపీ మళ్ళీ ఎమ్మెల్యేలు పక్కదారి పడతారని ఒక టాక్ వచ్చిందో దాన్ని చూసి మళ్ళీ నిన్న వంశీని కలవడం మొదలుపెట్టాడు. ఏ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసావు, వల్లభనేని వంశీ కలిసావు. సరే, నేను నందిగం సురేష్ మంచాడని చెప్పను. నందిగం సురేష్ ఒక దళితుడు, ఆ దళితుడు నాలుగు నెలలు జైల్లో ఉన్నాడు. ఎందుకు కలవలా నువ్వు?
దళితుల మీద నువ్వు ప్రేమ లేదు, దళిత వ్యతిరేకివి. అలాగే ఇవాళ వంశీ ఎవరిని కిడ్నాప్ చేశాడు, ఎవరిని బెదిరించాడు? ఒక దళితుడిని. అంటే దళితుల్ని బెదిరించి దళితుల్ని కిడ్నాప్ చేసిన వాళ్ళ మీద నువ్వు వెళ్ళి పరామర్శించడం ఏంటి?